శ్రీమాత్రే నమ. జయ గురు దత్తాత్రేయ నమ. ఈ వీడియోలో మనం జూలై ఇరవై ఆరో తారీఖు నుంచి ఆగస్టు ఇరవై తారీఖు మధ్యలో మిథున రాశిలో ఉన్నటువంటి గురుగ్రహంతో శుక్రగ్రహం కలయడం జరుగుతుంది. ఈ రెండు శుభగ్రహాలు కూడా మిథున రాశిలో సుమారుగా ఇరవై ఆరు రోజుల పాటు కలిసి సంచరించడం జరుగుతూ ఉంటుంది. ఈ రెండు శుభగ్రహాల కలయిక వల్ల ఏ ఏ రాశుల వారికి అనుకూలంగా ఉంటుంది, ఏ ఏ రాశుల వారికి ప్రతికూలంగా ఉంటుంది అన్న విషయాన్ని మనం ఈ వీడియోలో చర్చించే ప్రయత్నం చేద్దాం. సాధారణంగా మేష, కర్కాటక, సింహ, వృశ్చిక, ధనుస్సు, మీనరాశుల వారికి గురుగ్రహం శుభుడవటం వల్ల ఈ రాశుల వారికి గురువు శుభ ఫలితాలను ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. అలాగే శుక్రుడు వృషభ, మిథున, కన్య, మకర, కుంభ, తులారాశుల వారికి శుభుడు అవటం వల్ల ఆ రాశుల వారికి శుభ ఫలితాలు ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. ఏదైనా ఒక రాశ్యాధిపతి శుభగ్రహంతో కలిసినప్పుడు కంపల్సరిగా శుభ ఫలితాలు ఇవ్వడం జరుగుతుంటుంది. అలాగే పాపగ్రహాలతో కలిసినప్పుడు పాపగ్రహాలు పాప ఫలితం ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. మరి సాధారణంగా ఒక జాతకుడికి వివాహం జరగాలన్నా, సంతానం కలగాలన్నా, సంస్కారవంతంగా ఆరోగ్యంగా ఉండాలన్నా కంపల్సరిగా గురువు యొక్క అనుగ్రహం తప్పనిసరిగా ఉండవలసి ఉంటుంది. అలాగే వివాహం తర్వాత ఆ దంపతుల మధ్య అన్యోన్యత ఎలా ఉంటుంది, వారి యొక్క కాపురం ఏ విధంగా ఉంటుంది, ముఖ్యంగా వివాహం తర్వాత జాతకుడు అదృష్టవంతుడు అవుతాడా, దురదృష్టవంతుడు అవుతాడా, ఏ విధంగా అతని లైఫ్ డిసైడ్ అవుతుంది ఆఫ్టర్ మ్యారేజ్ అన్నది శుక్రగ్రహ సంచారం బట్టి, జాతకంలో వాడి వ్యక్తిగత జాతకంలో ఉన్నటువంటి శుక్రగ్రహ ప్రభావం బట్టి ఈ ఫలితాలు రావడం జరుగుతూ ఉంటుంది. సాధారణంగా జాతకంలో ఉన్నటువంటి ఫలితాలని ఈ గురువు శుక్రగ్రహాలు తమ సంచార రీత్యా శుభ ఫలితాలు ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. సాధారణంగా గురువు కానీ శుక్రుడు కానీ సప్తమంలోకి వచ్చినప్పుడు సప్తమాధిపతి కలిసిన వివాహం జరుగుతూ ఉంటుంది. అదే గురువు పంచమంలో కానీ భాగ్యంలోకి వచ్చినప్పుడు సంతానం కలుగుతూ ఉంటుంది. అంటే మిగతా గ్రహాల కాంబినేషన్ ఉంటుంది. అలాగే జాతకంలో జాతకుడికి ఆ దశలు కూడా జరుగుతుండాలి. ఇవన్నీ జరుగుతున్నప్పుడు జాతకుడికి శుభ ఫలితాలు రావడం జరుగుతుంటుంది. బట్ ఏదైనా ఇప్పుడు కలిసినటువంటి ఈ శుక్ర అలాగే గురుగ్రహాల కలయిక, అది కూడా మిథున రాశిలో బుధుడి యొక్క రాశిలో సంచరించడం వల్ల ప్రస్తుతం ఈ మూడు గ్రహాలు బుధుడు, శుక్రుడు, గురువు కూడా మంచి శుభ ఫలితాలు, అంటే ఒక రెట్టుకు రెండు రెట్లు కాకుండా మూడు రెట్లు శుభ ఫలితాలు ఈ రాశుల వారికి, ఆ రాశ్యాధిపతులు ఉన్నట్టు వారికి, అవి ఏ రాశిని చూస్తున్నాయో వారికి శుభ ఫలితాలు రావడం జరుగుతుంటుంది. సో అందువల్ల ఏంటంటే ఈ ఫలితాలు మీకు సంపూర్ణంగా అందాలంటే మీ వ్యక్తిగత జాతకంలో కూడా అవి ఆ ఫలితాలు రాసి పెట్టి ఉండాలి. దానికి తగు విధంగా మీ దశ కూడా సంచరిస్తూ ఉండాలి. ఇవన్నీ కలిసి వచ్చినప్పుడు ప్రస్తుతం మనం కనుక్కున్నటువంటి ఫలితాలు యాక్టివేట్ అవ్వడం జరుగుతుంటుంది. సో అది ఏ రాశి వారికి ఏ విధంగా జరుగుతుంది అన్నది మనం వివరంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మకర రాశి వారికి జూలై ఇరవై ఆరు నుంచి ఆగస్టు ఇరవై మధ్యలో ఆరవ భావంలో ఏర్పడినటువంటి శుక్ర గురుగ్రహాల కలయిక వల్ల ఈ మకర రాశి వారికి ఏ ఏ భావాలు యాక్టివేట్ అవుతాయి, ఏ ఏ లాభాలు వీరికి కలుగుతాయని పరిశీలించినప్పుడు సాధారణంగా మకర రాశి వారికి శని అధిపతి అవుతుంటాడు. ఇది అందరికీ తెలిసిన విషయమే. ఆ శని గమనం కూడా చాలా నెమ్మదిగా జరుగుతూ ఉంటుంది. అందువల్ల ఏంటంటే వీళ్ళు ఏ పని తలపెట్టినా కొద్దిగా లాంగ్ టైం తీసుకుంటూ ఉంటుంది. వీళ్ళ గోల్ కూడా ఒక లాంగ్ టర్మ్గా పెట్టుకుంటుంటారు. ఆ కారణం వల్ల జీవితంలో చాలా కష్టపడిన తర్వాత వీళ్ళకి సక్సెస్ రావడం జరుగుతూ ఉంటుంది. అయితే ఆ సక్సెస్ వచ్చిన తర్వాత దాన్ని ఎక్కువ కాలం దాన్ని నిలబెట్టుకునే ప్రయత్నం చేస్తూ ఉంటారు. కాబట్టి అది ఎవర్ లాస్టింగ్గా వారి యొక్క నేమ్ అండ్ ఫేమ్ రావడం జరుగుతూ ఉంటుంది. ఎవరన్నా మీరు మకర రాశి వారిని చూసుకోండి, ప్రారంభ జీవితం అంతా కష్టాలతో నిండి ఉంటుంది. దాని తర్వాత వాళ్ళ జీవితం అంతా చాలా అదృష్టకరంగా ఉంటుంది. దానివల్ల వీరికి సహకారిగా ఉన్నవాళ్ళు వీళ్ళ సంతానం అది కూడా బాగా ఎంజాయ్ చేస్తూ ఉంటారు. జాతకుడు కన్నా జాతకుడు పైన ఆధారపడి ఉన్నవాళ్ళు ఎక్కువ లాభపడుతుంటారు, సుఖపడుతుంటారు ఈ మకర రాశి వాళ్ళకి. అయితే ఇప్పుడు ఈ రాశి వారికి శుక్రుడు యోగకారకుడు, పంచమ దశమాధిపతిగా అటు పూర్వపుణ్యం ఇవ్వాలన్నా, సంతానం యొక్క అభివృద్ధి రావాలన్నా, మీ మనసులో ఉన్న కోరిక నెరవేరాలన్నా, మీలో ఉన్నటువంటి టాలెంట్కు గుర్తింపు రావాలన్నా, అలాగే దశమం వృత్తి సంబంధించింది, అలాగే మీ యొక్క బాధ్యతలు, మీ యొక్క కర్మలు ఇవన్నీ దశమంలో ఉంటాయి. అంటే శుక్రుడే ఈ మకర రాశి వారికి ఇంపార్టెంట్ గ్రహం. అంటే శుక్రుడు మీ జాతకంలో ఎంత బలంగా ఉంటే మీ జీవితం అంతా అభివృద్ధి చెందడం జరుగుతూ ఉంటుంది. అదే శుక్రుడు శుభగ్రహంతో కలిసి ఉంటే మీ జీవితం అదృష్టకరంగా ఉంటుంది, ఆరోగ్యంగా, ఆకర్షణీయంగా, చాలా అందంగా ఉంటారు. ఎవరి జీ జన్మ జాతకంలో శుక్ర గురువులు కలిసి ఉంటారో వాళ్ళు చాలా అందంగా ఉంటారు. వారికి అందమైన భార్య కూడా రావడం జరుగుతూ ఉంటుంది. సో ఈ సమయంలో మరి మీకు ఈ రెండు భావాలు యాక్టివేట్ అవ్వడం జరుగుతూ ఉంటుంది. పంచమాధిపతిగా ఉన్నటువంటి శుక్రుడు గురువుతో కలిసి ఉండడం వల్ల మీకు సంతానానికి అభివృద్ధి వస్తుంది, పూర్వపుణ్య ఫలితం రావడం జరుగుతూ ఉంటుంది, శత్రువులు మిత్రులుగా మారుతారు. అలాగే ముఖ్యంగా దశమాధిపతి ధన లాభాధిపతితో యాక్ట్ అవ్వడం వల్ల వృత్తిలో ఆదాయం పెరుగుతుంది, అనూహ్యంగా వృత్తిలో గౌరవం లభిస్తూ ఉంటుంది. ఇవన్నీ కూడా మీకు చాలా వరకు మీరు ఊహించని విధంగా చాలా వరకు గతంలో ఎవరైతే మిమ్మల్ని విమర్శించారో, ఎవరైతే అవకాశాలు ఇవ్వకుండా ఇబ్బంది పెట్టారో వారు ఇప్పుడు మీ దగ్గరికి స్వయంగా వచ్చి మీకు మంచి అవకాశాలు ఇవ్వడం కానీ, మీ అభివృద్ధికి కారణం అవడం కానీ జరిగే అవకాశం ఉన్నది. సో ఇది ఈ విధంగా ఈ రాశి వారికి ఉంటే, ముఖ్యంగా వ్యయాధిపతిగా ఉన్నటువంటి గ్రహం శుక్రగ్రహంతో కలిసి ఉన్నప్పుడు జాతకుడికి కొనుగోలు శక్తి పెరుగుతూ ఉంటుంది. అప్పుడు దాకా ఒక సాధారణటువంటి వస్తువులు, అలాగే కాస్మెటిక్స్ అవ్వచ్చు, వాహనాలు అవ్వచ్చు, ఆటోమేటిక్గా వాళ్ళ యొక్క లైఫ్ స్టైలు, జీవన విధానం కూడా మారుతూ ఉంటుంది. అలాగే ఖరీదైనటువంటి వాహనాలు కొనుక్కోవడం కానీ, ఖరీదైనటువంటి వస్త్రాలు కొనుక్కోవడం కానీ, అలాగే ప్రయాణం చేసినప్పుడు కూడా చాలా వాళ్ళ యొక్క లైఫ్ స్టైల్లో చక్కని మార్పు రావడం వల్ల ఇంచుమించుగా మంచి ఇంప్రూవ్మెంటు, మంచి మార్పు ఈ మకర రాశి వారికి రావడం జరుగుతూ ఉంటుంది. ఇంకొక ఎస్పెషల్ ఏంటంటే ఇదే సమయంలో మీకు కుజుడు మరి భాగ్యస్థానంలోకి రావడం జరిగింది. అంటే ఇక్కడ చతుర్థాధిపతి భాగ్యస్థానంలోకి వచ్చి మళ్ళీ మీకు చతుర్థాన్ని యాక్టివేట్ చేయడం జరుగుతుంది. అంటే ఇక్కడ ఏముందంటే ఈ కన్యా రాశిలో కుజుడు రావడంతో పాటు ఈ శుక్ర గురువులు కూడా అదే రాశి వారి మీద అంటే ఉన్నట్టు, అంటే ఒక గ్రహం ఒకే గ్రహానికి చెందినటువంటి రెండు భావాలను కూడా శుభపరుస్తూ ఉంటుంది. మరి ఈ కారణం వల్ల ఈ శుక్ర గురువు కుజుడు మూడు కూడా తొమ్మిదో స్థానాన్ని బలపరచడం వల్ల చతుర్థ భావం మీకు యాక్టివేట్ అవుతుంది అన్నమాట. అంటే మీకు చతుర్థ భావంపై ఉన్నటువంటి సమస్యలు, భూములు స్థిరాస్తుల మీద ఉన్నటువంటి సమస్యలు తొలగుతాయి, మాతృస్థానం రాణిస్తుంది, విద్యార్థులకు మంచి విద్య లభిస్తూ ఉంటుంది, స్థిరాస్తులు కొనే ప్రయత్నం నెరవేరుతూ ఉంటుంది. అలాగే సొంత ప్రాంతంలో ఉన్నటువంటి భూముల విషయంలో ఒక కొలిక్కి రావడం జరుగుతూ ఉంటుంది. సో ఏదేమైనా మకర రాశి వారికి ఈ రాబోయే ఈ జూలై ఇరవై ఆరు నుంచి ఆగస్టు ఇరవై మధ్యలో చాలా కాలంగా పెండింగ్ ఉన్నటువంటి పనులు పూర్తి అవ్వడం జరుగుతుంది. ఏదైనా ఒక జన్మ జాతకంలో కానీ గోచారంలో కానీ ఆ జాతకుడు మంచి సమయం ఉందా, నాకు ఎప్పటి నుంచి బాగుంటుంది అని పరిశీలించినప్పుడు శుక్రుని యొక్క గోచారం కానీ గురువు యొక్క గోచారం కానీ పరిశీలించి పలానా టైం నుంచి పలానా టైంకి బాగుంటుందని చెప్పడం జరుగుతూ ఉంటుంది. అదే ఈ రెండు గ్రహాలు కలిసినప్పుడు కంపల్సరీగా జాతకుడికి అనుకూలత ఇంచుమించుగా అటు శనివర్గం వారికి గురువర్గం వారికి కూడా లాభం కలుగుతూ ఉంటుంది, అంటే ఇద్దరు కలిసినప్పుడు. సో ఇప్పుడు ఏమైందంటే మీరు శుక్రగ్రహ అనుగ్రహం కావాలంటే కంపల్సరీగా గురుగ్రహం అనుగ్రహం కూడా కావాలి. అంటే గురువు ఒక భావాన్ని కానీ ఒక గ్రహాన్ని కానీ బాగా ఎక్స్పెండ్ చేస్తాడు, ఆ ఫలితాన్ని బాగా పెంచే ప్రయత్నం చేస్తాడు. అందువల్ల శుక్రగ్రహ అనుగ్రహం కోసం లక్ష్మీ అమ్మవారి యొక్క ఆరాధన, గురుగ్రహ అనుగ్రహం కోసం ఆ విష్ణుమూర్తి గారి యొక్క ఆరాధన. అంటే కంపల్సరిగా సిన్సియర్గా మీకు పని జరగాలంటే విష్ణు సహస్రనామ పారాయణ, లక్ష్మీ స్తోత్ర పారాయణ ఈ రెండు కూడా కంపల్సరీగా చదవండి. ఇవన్నీ కాదు అనుకున్న వాళ్ళు వెంకటేశ్వర స్వామి టెంపుల్లో అమ్మవారికి కుంకుమ పూజ, శ్రీవారికి తులసి దళాలతో అర్చన చేసుకొని కొంచెం ప్రశాంతంగా అక్కడ ఉండి మరి గోవిందనామాలు వినడం చదవడం వల్ల కూడా ఆ ఫలితం మీకు సంపూర్ణంగా రావడం జరుగుతుంది. లేదు ఇంకా మాకు వివాహం జరగాలి, లక్షలు కావాలి, జీవితంలో పైకి రావాలనుకుంటే కంపల్సరిగా స్వామివారి యొక్క కళ్యాణం అంటే వెంకటేశ్వర స్వామి కళ్యాణం జరిపించవలసి ఉంటుంది. అది తిరుపతిలోనే చేయించక్కర్లేదు, ఏదైనా ఒక ప్రమ ప్రముఖ వెంకటేశ్వర స్వామి దేవాలయంలో మీరు స్వామివారికి కళ్యాణం జరిపించడం వల్ల మీ జీవితంలో ఎటువంటి మార్పు వస్తుందో అంటే మీరే గమనిస్తారు. అంటే సాధారణంగా ఈ తిరుపతి వెంకటేశ్వర స్వామి సంబంధించినటువంటి ఆలయాల్లో మీరు ఎంత ఘనంగా ఎంత గొప్పగా స్వామిని సేవిస్తారో అంత గొప్పగా అంత దీనిగా మీరు జీవితంలో రాణించగలిగే అవకాశం ఉంటుంది. ఏదన్నా ఒక సేవ మీరు చేసినప్పుడు వెయ్యి రూపాయలతో చేసిన సేవకి ఫలితం వెయ్యి రూపాయలుగానే ఉంటుంది, లక్ష రూపాయలతో చేసే సేవకి లక్ష రూపాయలుగానే ఉంటుంది, కోటి రూపాయలతో చేసే సేవ ఆ విధంగానే ఉంటుంది. ఇది మీకు ప్రత్యక్ష నిదర్శనం. కావాలంటే తిరుపతిలో ఆ డానర్సు ఏది ఎంత ఇస్తున్నారు, వాళ్ళ అభివృద్ధి ఎలా ఉందని ఒక్కసారి పరిశీలించండి. ఈరోజు మన దేశాన్ని అలాగే మన రాష్ట్రాన్ని శాసించే ప్రముఖులందరూ కూడా ఈ తిరుపతి వెంకటేశ్వర స్వామి అనుగ్రహంతో పొందిన వారు తప్ప వేరొకరు కాదు అన్నది కంపల్సరీగా సత్యం. ఏదైనా ఆ రుచి తెలిసిన వాడికి ఆ ఫలితం దక్కుతూ ఉంటుంది. ఏదైనా మీరు ఈ సమయంలో ఈ రాబోయే ఇరవై రోజుల్లో స్వామివారిని సేవించి చూడండి. కొద్దిపాటి ఫలితం, కొద్దిపాటి ప్రయత్నంతో గొప్ప ఫలితం అన్నది మీకు రావడం జరుగుతూ ఉంటుంది. స్వస్తి.